బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలే రేస్ జరుగుతుండడం మనందరము చూస్తున్నాం. ఇక టికెట్ టు ఫినాలే రేస్లో ఆట ఆడుతూ మధ్యలో అయితే ప్రిన్స్ ఎవరైతే ఓడిపోవడం జరిగింది. ఎవరు ఇప్పటికే టికెట్ టు ఫినాలే రేస్లో ఏ టాస్క్లో గెలవలేదని డిప్రెషన్లో ఉన్నప్పటికీ శివాజీ ఇచ్చిన మోటివేషన్తో అయితే చాలా యాక్టివ్గా మారి ఆట ఆడాడు. అయినప్పటికీ టికెట్ టు ఫినాలే రేస్లో ఓడిపోయి తన కోర్స్ మొత్తం అయితే పల్లవి ప్రశాంత్కి ఇవ్వాలని డిసైడ్ అయిపోతూ వచ్చేసాడు. మొదట్లో అయితే అమర్కి ఇస్తానని మనసులో అనుకొని అందరితో చెప్పినప్పటికీ ఫైనల్గా మాత్రం పల్లవి ప్రశాంత్కి ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నాడు. ప్రశాంత్ ఎంత చక్కగా ఆట ఆడుతున్నాడు, ఫెయిర్గా ఆడుతున్నాడు, ఇక నేను ఎవరిని పల్లవి ప్రశాంత్కే ఇస్తాను అంటూ ఎవరైతే డిసైడ్ అయ్యి తన పాయింట్స్ అన్నింటినీ ఇచ్చేయడం జరిగింది. అలా పల్లవి ప్రశాంత్ దగ్గర ఉన్న తక్కువ పాయింట్స్ కాస్త కాస్త పెరుగుతూ వచ్చేసాయి. ఇక అమర్దీప్కి ఈక్వల్గా అయితే పల్లవి ప్రశాంత్ సెకండ్ స్థానంలో ఉన్నాడు. ఇక అర్జున్ అంబాటిని చూసుకున్నట్లు అయితే అంబాటి అర్జున్ ఏమాత్రం పెద్దగా ఆట ఆడడం లేదు. ఇప్పుడు ఆడుతున్నట్లే మరొకసారి కొనసాగించినట్లు అయితే పల్లవి ప్రశాంత్ విజయం సాధించడంలో పెద్ద అడుగుకు దూరం లేడనే చెప్పాలి.